కాకినాడ పోర్టును స్మగ్లింగ్ డెన్ గా మార్చింది ఎవరో తేల్చాలని తేల్చాల్సిందేనని ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఐదేళ్లుగా రేషన్ బియ్యం డోర్ డెలివరీ పేరుతో జగన్ సర్కార్ పెద్ద కుంభకోణానికే పాల్పడిందని సంచలన ఆరోపణలు చేశారు. పోర్ట్ నుంచి రేషన్ బియ్యం తరలింపు వెనుక పెద్ద కుట్ర ఉందన్నారు. అలాగే గత ఐదేళ్లలో కాకినాడ పోర్టులో అసలేం జరిగిందో తెలియదన్న నాదెండ్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనతో స్మగ్లింగ్ గుట్టు రట్టయిందన్నారు. దేశ భద్రతకు ముప్పు కలిగేలా స్మగ్లింగ్ కొనసాగుతున్నట్లు తేలిందన్నారు. స్మగ్లింగ్ చేయడానికే కాకినాడ పోర్టును ఆధీనంలోకి తీసుకున్నారని ఆరోపించారు. ఒక్క కాకినాడ పోర్టు నుంచే కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అక్రమంగా ఎగుమతి చేశారని, కోవిడ్ టైంలో కేంద్రం ఉచితంగా ఇచ్చిన బియ్యాన్ని కూడా అమ్ముకున్నారని విమర్శించారు. గత ప్రభుత్వం యంత్రాంగాన్ని స్వలాభం కోసం వాడుకుందని, కాకినాడ పోర్టుపై వస్తున్న ప్రశ్నలకు మాజీ సీఎం జగన్ జవాబు చెప్పాలని నాదెండ్ల డిమాండ్ చేశారు. పూర్తి స్థాయిలో పాతుకుపోయిన వ్యవస్థను ప్రక్షాళన చేయాలని పవన్ కళ్యాణ్ కాకినాడ పోర్టును తనిఖీ చేశారని మంత్రి తెలిపారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కాకినాడ పోర్టుకి రావాల్సి వచ్చింది? ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఆస్తిని పూర్తి స్థాయిలో ఒక కాన్స్పిరసీ వీళ్ళు తయారు చేసుకుని దుర్వినియోగం చేసి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే ఇది ఏమైనా ఒక వ్యక్తిపైన మేము కక్ష కట్టామా? ఒక కుటుంబ ఒక కుటుంబానికే మేము పరిమితం అయ్యామా? దీని వెనక ఎవరున్నారు? ఎంత పెద్ద కాన్స్పిరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి, ఆయనకి తెలియకుండా జరగదు కదా. ఏ విధంగా బెదిరించి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఏనాడు జరగని విధంగా కేవీ రావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి. బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్ కి అరబిందో రియాలిటీ ఏ విధంగా దూరింది? ఎందుకు మీరు జిఎంఆర్ దగ్గర నుంచి ఎస్ఈజెడ్ లాగేసుకున్నారు? దీనికోసమే మీరు ఆ పోర్టుని పూర్తిగా మీ చేతుల్లోకి లాక్కోవడానికి, ఈ విధంగా దందా చేయడానికి, అంతిమంగా రాష్ట్ర ప్రజలకి నష్టం జరిగే విధంగా, కేవలం మీరు మీ కుటుంబ సభ్యులే ఇందులో బాగుపడే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని చివరికి దేశ భద్రతను కూడా మీరు పక్కన పెట్టారు.